Hello guys, welcome to my YouTube channel guys, Jai Telugu vlogs. Guys, ఈరోజు మనం పాహిల్లో వచ్చామన్నమాట. గ్రాండ్ హైపర్ మాట, అది పక్కనే లులు అనమాట. చూడండి గాయస్, గ్రాండ్ లులు పక్కనే ఉంటాయి పాహిల్లో అన్నమాట. తర్వాత గాయస్ నేను అలా నడుచుకుంటూ వచ్చాను. వచ్చిన తర్వాత అక్కడ మలబార్ మాట, అది మలబార్ నుంచి యువతల నుంచి అవతలకి రోడ్డు క్రాస్ చేస్తున్నాను అనమాట. చూడండి, రోడ్డు క్రాస్ చేస్తాను చూపిస్తున్నాను ఎలాగుందో. చాలా కష్టం అనమాట. అసలు వెహికల్స్ ఆపట్లేదు, అసలు చాలా ఇబ్బందికరంగానే వెళ్ళాల్సి వచ్చింది. ఏంటంటే ఎలా ఉంటుంది మాట అంటే వెహికల్స్ ఆపరు అసలు. ఇక్కడ ఉన్నా కూడా ఆపరు. జాయిగా జాగ్రత్తగా చూసుకుని అటు ఇటు చూసుకొని జాగ్రత్తగా మనం దాటేయాలన్నమాట. అసలు స్లో కూడా చేయరు, అలా ఉంటుంది ఇక్కడ వెహికల్స్. నడవడానికి వే లేదు ఇక్కడ, అందుకని అలా అలా జాగ్రత్తగా మనం అవతల మలబార్ దగ్గర నుంచి అవతలకి రోడ్ దాటుతున్నాం అనమాట. ఈ పక్కన కళ్యాణ్ జ్యువెలర్స్ ఉంటుంది. ఇది కళ్యాణ్ జ్యువెలర్స్ అనమాట. చూస్తున్నారు కదా, ఇదే కళ్యాణ్ జ్యువెలర్స్. ఇక్కడ నుంచి మనం బస్ స్టాండ్కి నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. కొంచెం దూరం వెళ్దాం రండి గైస్, తీసుకెళ్తాను బస్సు దగ్గరికి. బస్ స్టాండ్కి వెళ్ళే దారిలో ఇదొక మధ్యలో ఇంకొక రోడ్డు అనమాట. చూడండి గైస్, ఇక్కడ కూడా ఎంత టైం పడుతుందో దాటడానికి. వెహికల్స్ అసలు ఆపరు, జాగ్రత్తగా చూసుకొని మనం దాటాలన్నమాట రోడ్డు. ఇక్కడ చాలా వెహికల్స్ అలా వస్తూనే ఉంటాయి. చూడండి ఎంత టైం పట్టిందో. చూసుకుని కుదిరినప్పుడు మనం వెళ్ళిపోవాలన్నమాట. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట గైస్. చూడండి బస్ స్టాండ్ చిన్నది ఉంటుంది. ఇదే Fahahel బస్ స్టాండ్ అనమాట. వెళ్ళేవన్నీ ఇక్కడ నుంచి కువైట్ సిటీ వరకు వెళ్ళడానికి బస్ స్టాండ్ అనమాట ఇది.
రండి, లాస్ట్లో ఉందా బస్సు, ఆ బస్సు ఎక్కుదామని నేను ఇంకా అలా నడుచుకుంటూ ఎదరికి వచ్చేస్తున్నాను అనమాట. ఇక్కడ 3 బస్సులు ఉంటాయి, కేపీటీసీ ఒకటి, కేజీఎల్ ఒకటి, సిటీ బస్సు అనమాట. బస్సు ఎక్కేసాను అనమాట. టికెట్ తీసుకుంటున్నాను, 250 ఫిల్స్ అనమాట టికెట్. అలా డబ్బులు ఇవ్వగానే అది నొక్కుతాడు, మిషన్లోంచి వస్తుంది మా టికెట్. ఇది గైస్ ఈరోజు vlog. Share, like, subscribe my YouTube channel guys, subscribe.